హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ కల్పన. ఫ్రెండ్స్, ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన మిరియాల చారు చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దామా? ముందుగా టమాటా, చింతపండు, కరివేపాకు నీట్గా కడిగేసి వాటర్ పోసి నానబెడతానండి. చింతపండు కొంచెం నానితే బాగుంటుంది. అలాగే దీనికి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాము. అలాగే కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూన్ కారపొడి వేసి పక్కన పెడదామండి. ఇప్పుడు మనకు రసం మసాలాకి కావాల్సిన పదార్థాలు చూద్దామా? మిరియాలు, జీలకర్ర, కొంచెం కందిపప్పు, కొంచెం మెంతులు, కొద్దిగా ధనియాలు. ఇవన్నీ కూడా మనము డ్రై రోస్ట్ చేసుకోవాలండి. చిన్న మంట మీద లో ఫ్లేమ్లోనే. ఇవి సగం వేగాక ఎండుమిర్చి కూడా వేసానండి. ఇవన్నీ తీసి పక్కన పెట్టుకుందాము. దీనిలో నేను హాఫ్ తెల్లగడ్డ వేసానండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసాను. అసలు కరివేపాకు ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి రసం, మిరియాల చారు. అలాగే ఇంగువ పొడి కూడా వేసాను. ఇది మనం తాళింపులోనన్నా వేసుకోవచ్చు, ఇలాగ మసాలా పొడి వేసుకునేటప్పుడు కూడా అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి, మసాలా పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇందాక నానబెట్టిన చింతపండు, టమాటాలని బాగా పిసికేస్తానండి. ఇవి బాగా పిసికేసిన తర్వాత బాగా కరివేపాకు ఫ్లేవరు అంతా బాగుంటుందండి స్మెల్. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నానండి. అలాగే మనకి దీనికి సరిపడా వాటర్ కూడా దీంట్లో పోసేద్దాము. ఇప్పుడు ఇది పోపు వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. అందులో ఈ మసాలా పొడి వేసి, ఆల్రెడీ రోస్ట్ అయినది కాబట్టి మనం ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. వేగాక మనం ఈ కలిపిన మిశ్రమాన్ని అందులో వేసేద్దామండి. అంతే. మనము ఇది ఎక్కువసేపు కూడా తెరలకూడదండి, జస్ట్ అలా నురగొస్తే చాలు. లాస్ట్లో చివరిగా మనము కొత్తిమీరతో దించేద్దాం. రసం రెడీ అయిందండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అంతకన్నా ముందు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.